యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 4వ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 4వ వచనం, Revelation chapter 21 verse 4. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు. మళ్ళీ చదువుకుందామా? బైబిల్ తెరవండి, నోట్ చేసుకోండి. స్లోగా చెప్పినా మళ్ళీ చెప్తున్నాను. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 4వ వచనం, Revelation chapter 21 verse 4లో ఆయన వారి కన్నుల, నాతో చదవండి, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు. దేవుడి దినాన్ని మీకు ఇచ్చే వాగ్దానము, నీ కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయబడుతుంది. ఆయన నీ కన్నీటిని శాశ్వతంగా తుడిచేస్తున్నారు. ప్రతి బాష్ప బిందువును. నువ్వు ఏడ్చే ఏడుపు మామూలు ఏడుపు కాదు. కొందరు కన్నుల నుండి నీళ్ళు వస్తుంటాయి. కొందరికి లైటింగ్ ఎక్కువ ఒకసారి మీద పడినా నీళ్ళు వస్తాయి. రెప్ప పడకుండా కొంత సమయం అలా చూస్తూ ఉంటే కూడా కన్నుల నుండి నీరు వస్తుంది. కొంతమందికి ఏదైనా ఒక కారం ఘాటు ఏదైనా తగిలినా కన్నీళ్ళు వస్తాయి. కొన్ని పరిస్థితులను బట్టి నీళ్ళు వస్తాయి. కానీ ప్రతి బాష్ప బిందువు అంటే ఇది హృదయము నలిగిపోయి గుండెలో నుండి వస్తుంది ఆ దుఃఖము, ఆవేదన. తెలియకుండా ఆ బాష్ప ఒక బిందువులాగా, ఒక మంచి బిందువులాగా వస్తుంది అనమాట. బోర్ని ఇప్పుడు ఎవరిని కొట్టారనుకోండి, ఆ ఏడ్చి ఏడుపు వేరుగా ఉంటుంది. స్కూల్లో మాస్టర్ కొట్టితే, టీచరు బాధితే బోర్ని వర్షంలాగా వచ్చేస్తుంది. ఒకవేళ భర్త ఒకవేళ ఒకటి కొట్టాడు అనుకోండి భార్యని, బోర్ని ఏడుస్తే కూర్చుంటుంది. వాళ్ళ నాన్న వచ్చేవారు.